హాయ్ అండి, welcome to our channel Bhavishya muchatlu. నేను ఈరోజు ఇడ్లీలోకి టమోటా చట్నీ ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. చాలా బాగా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అసలు రోజు తినే శనక్కాయల చట్నీ, సాంబారు ఇలాంటివి కాకుండా, కొబ్బరి చట్నీ ఇలాంటివి కాకుండా ఖచ్చితంగా ఇది ఒకసారి ట్రై చేయండి. రుచి మాత్రం చాలా బాగుంటుందండి. సాంబార్ కంటే కొంచెం తిక్కుగా ఉన్నట్లు ఉంటుంది, రుచి చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మూడే మూడు టమోటాలతో మనం ఈజీగా చేసుకోవచ్చండి. మామూలు కారం లాగే కదా అంటారు, కానీ ఇది ప్రాసెస్ వేరండి. మామూలు కారం వేరు. చూడండి, ఈ విధంగా సాంబార్ కంటే కొంచెం తిక్కుగా కారం ఉంటుంది కదా, కారం కంటే కొంచెం లూజ్గా ఉంటుందండి. అందుకోసం నేను ఒక 3 టమోటాలు తీసుకున్నాను. మీ క్వాంటిటీని బట్టి, మీ మెంబర్స్ని బట్టి మీరు తీసుకోండి. చాలా ఈజీ అండి, పదే పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. మనకు ఫాస్ట్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి, ఖచ్చితంగా అంత బాగుంటుంది. నేను ఒక 3 టమోటాలు, ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకున్నానండి. పెద్ద పెద్ద ముక్కలుగా చేసి మిక్సీలో వేస్తున్నాను. ఒక 6 ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. మీకు స్పైస్ కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకుని, నాకు పిల్లలు ఉన్నారు కాబట్టి స్పైస్ తినరు కాబట్టి కారము నేను ఒక 6-7 తీసుకున్నాను. ఒక చిన్న అల్లం ముక్క అందులోనే వేసేసుకోవాలండి. మీ క్వాంటిటీని బట్టి కూడా మీరు ఎండుమిరపకాయలు అవి యాడ్ చేసుకోండి. ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి. అంతా మిక్సీ పట్టేసుకున్నాను. చూడండి, ఈ విధంగా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకుని చాలా ఈజీ అండి. టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదు, అంత బాగుంటుంది. తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఈ టైంలోనే కొంచెం ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. చాలా ఈజీ, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా పేస్ట్ చేసేసుకోవాలి. ఒక బాండిల్ పెట్టేసుకొని పోపుకి ఆయిల్ వేసుకోవాలండి. మనకు పదే పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఒకవైపు ఇడ్లీ పెట్టేసుకొని ఒకవైపు ఇది పెట్టేసుకున్నామంటే ఇడ్లీ అయ్యేలోపు మనకు ఈ చట్నీ అయిపోతుంది. చాలా టేస్ట్ ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ట్రై చేయండి. ఎందుకు నేను ఇంతగా చెప్తున్నానంటే అంత బాగా ఉంటుంది టేస్ట్. ఆయిల్ వేసానండి. తిరుమాతకు ఆయిల్ ఒక గరిట ఆయిల్ వేసాను. కొంచెం ఆవాలు వేసాను. ఆవాలు కొంచెం చిటపట అన్నాక కరివేపాకు వేసుకుందామండి. అంతే ఇంగ్రీడియంట్స్, ఇంతే, ఇంకా ఎక్కువ ఏం లేదు. ప్రతి ఒక్కరింట్లో ఉండే ఇంగ్రీడియంట్సే. కాకపోతే ఆవాలు కొంచెం చిటపట అన్న తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. కొద్దిసేపు అసలు ఒక 5 to 10 మినిట్స్లో మనకు రెడీ అయిపోతుంది. కొద్దిగా కరివేపాకు కూడా ఈ టైంలో వేసుకుందాము. ఆవాలు కొద్దిగా వేగాక కరివేపాకు వేసేసుకొని కొంచెం బాగా వేయించుకుందాము. ఇలా వేయించుకున్న తర్వాత 1 or 2 tablespoons వచ్చేసి శనగపిండి యాడ్ చేసుకోవాలండి. ఇదే తిరగమాతలో శనగపిండి యాడ్ చేసుకోవాలి. మీ క్వాంటిటీని బట్టి మీరు యాడ్ చేసుకోండి. నేను 3 టమోటాస్ తీసుకున్నాను కాబట్టి నేను ఒక పెద్ద స్పూన్ ఉంటుంది కదండి, ఆ స్పూన్తో 1 స్పూన్ శనగపిండి తీసుకుంటాను. ఒక పెద్ద స్పూన్ తీసుకున్నానండి. ఆ 1 స్పూన్ శనగపిండి కూడా ఈ తిరగమాతలో వేసేసి పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలండి. ఉండలు లేకుండా బాగా ఆయిల్లో బాగా ఇట్లా మిక్స్ చేసేసుకున్నామంటే సిమ్లో పెట్టుకోవాలండి, లేదంటే నల్లగా అయిపోతుంది. మాడిపోయినట్లు అయిపోయిందంటే టేస్ట్ బాగుండదు.
సిమ్లో పెట్టేసుకొని ఒక 1 మినిట్ అట్లా వేయించుకున్నామంటే బాగా వేగిపోతుంది, పచ్చివాసన అనేది ఉండదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఆ విధంగా బాగా వేయించేసుకోండి. చూడండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఆ అడుగు అంటినట్లు నల్లగా అయిపోతుంది, శనగపిండి కాబట్టి తొందరగా మాడినట్లు అయిపోతుంది. ఒక 1 మినిట్ అట్లా కలుపుతూనే ఉన్నామంటే బాగా వేగిపోతుంది. చూడండి, ఆ విధంగా ఆయిల్ ఉంది కాబట్టి ఆయిల్లో మొత్తం మిక్స్ అయిపోతుంది. మిక్స్ అయిపోయిందాన్ని బాగా ఇట్లా కలుపుతూ ఉన్నామంటే సరిపోతుంది. చూడండి, కలర్ కూడా చేంజ్ అయింది. ఆ విధంగా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. చూడండి, బాగా చేంజ్ అయింది. అలాంటప్పుడు సైడ్స్కి మధ్యలో పెట్టకుండా సైడ్స్కి శనగపిండి అనేసి మనం ఇందాక మిక్సీ పట్టేసుకున్నాం కదా, టమోటా, ఆనియన్, తెల్లగడ్డ, వెల్లుల్లి రెబ్బలు, అల్లము, జీలకర్ర, ఇదంతా ఎండుమిరపకాయలు అంతా వేసి మిక్సీ పట్టేసుకున్నాం కదండి. ఆ పేస్ట్ ఇందులో వేసేసుకొని ఇదే తిరగమాతలో శనగపిండి వేగిన తర్వాత అదే తిరగమాతలో వేసేసి బాగా వేయించుకోవాలండి, పచ్చివాసన లేకుండా. ఇది కూడా 1 మినిట్ అలా బాగా వేయించుకోవాలి. మనకు పదే పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇన్నిసార్లు చెప్తున్నానంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఖచ్చితంగా ట్రై చేయండి ప్రతి ఒక్కరూ. ఎప్పుడు సాంబారు, ఈ చట్నీలు ఇవే కాకుండా నోరు బాగలేకుండా ఉన్నప్పుడు ఇలా చేసుకోండి. లేదా మనకు టైం ఉండదు, తొందరగా ఫాస్ట్గా అవ్వాలను టేస్టీగా తినాలనుకున్నప్పుడు ఇలా ఒక పక్క ఇడ్లీ పెట్టేసి ఒక పక్క ఇట్లా చేసేసామంటే తొందరగా అయిపోతుంది. చూడండి, ఇట్లా దగ్గర పడినట్లు మనం కలిపేటప్పుడు అదంతా మనకు ఆ గరిటకు అంటుకున్నట్లు ముద్దగా వచ్చేస్తుంది. అట్లా ఉంటే బాగా వేగిపోయినట్లు. నేను అదే మిక్సీ జార్లో 1 గ్లాస్ వాటర్ తీసుకున్నానండి. మీకు థిక్నెస్ని బట్టి మీరు వాటర్ యాడ్ చేసుకోండి, ఎందుకంటే శనగపిండి వేసాం కాబట్టి కొంచెం తిక్కుగా వస్తుంది. చూడండి, ఆ విధంగా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఒక 5 మినిట్స్ బాగా ఉడకాలండి. ఉడుకుతానే కొంచెం థిక్ అవుతుంది. ఒక 5 నిమిషాలు బాగా మీడియం ఫ్లేమ్లో బాగా ఉడకాలండి. ఉడికితే చాలా చాలా బాగా టేస్ట్ ఉంటుంది. కొంచెం చిక్కబడుతుంది, ఎందుకంటే శనగపిండి యాడ్ చేసాం కాబట్టి కొంచెం చిక్కగా వస్తుంది. మనకు ఇంకొంచెం లూజ్గా కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, లేదా తిక్కు కావాలంటే 1 గ్లాస్ సరిపోతుంది. కొంచెం తిక్కుగా అయిన తర్వాత ఆఫ్ చేసేసుకోండి. సాంబార్ స్టైల్లో ఉన్నా సరిపోతుంది, ఎందుకంటే చల్లారిన తర్వాత మళ్ళీ కొంచెం థిక్ అవుతుందండి. చూడండి, ఈ విధంగా మనకు ఈ క్వాంటిటీలో సరిపోతుంది. మీకు లూజ్ కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. చూడు, చల్లారిన తర్వాత ఈ విధంగా అయిపోతుందండి. కాబట్టి కొంచెం లూజ్గానే ఉండిందంటే చల్లారిన తర్వాత ఈ విధంగా తిక్కుగా వచ్చేస్తుంది. మరీ తిక్కుగా అయిన తర్వాత ఆఫ్ చేసామంటే మళ్ళీ తినేటప్పటికి ఎక్కువ తిక్కుగా అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుందండి టేస్ట్. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చాలా బాగుంటుంది టేస్ట్, ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఈ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత వీడియోస్ కింద హైప్ అని ఒక ఆప్షన్ వస్తుందండి. ప్రతి ఒక్కరు హైప్ చేయండి, టచ్ చేయండి. అలా చేయడం వల్ల మాకు పాయింట్స్ వస్తాయండి. మీకు ఏం ప్రాబ్లం ఉండదు. దానివల్ల మీరు టచ్ చేయడం వల్ల మాకు కొన్ని పాయింట్స్ యాడ్ అవుతాయి యూట్యూబ్ వల్ల. అందుకు చెప్తున్నాను, హైప్ చేయండి ఖచ్చితంగా. నచ్చితే లైక్ చేయండి.
చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా టేస్ట్గా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. Thank you అండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇడ్లీలోకి, దోశలకు కూడా చాలా బాగుంటుంది. ఓకే అండి, thank you.